మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని ఈ యొక్క వనదుర్గమాత ఏదైతే ఏడుపాయల వనదుర్గమాత ఉందో వనదుర్గమాత దగ్గర ఉన్నటువంటి మనం చూస్తున్నాం కదా బ్యాక్గ్రౌండ్ లో సుమారుగా సింగూరు డ్యామ్ ఎత్తడంతో ఈ రోజు ఆరు నుంచి పది గేట్లు ఎత్తడంతో ఈ యొక్క ఏడుపాయల వనదుర్గమాత కూడా అమ్మవారి పాదాలను తాకుతూ ఈ రోజు ఆలయం మొత్తం కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ యొక్క మరొక రెండు రోజులు ఇదే మోస్తారు వర్షం కురవడంతో హైదరాబాద్ నుంచి వచ్చేటటువంటి భక్తులు కానీ ఇంకా పరిసర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా రాజగోపురం దగ్గర అమ్మవారి దర్శనం ఉంటుందని చెప్పేసి మనకు జిల్లా ఉన్నత అధికారులు, పోలీసు అధికారులు తెలియజేయడం జరిగింది. ఎప్పటికప్పుడు నిఘా నేత్రంలోని పోలీస్ బందోబస్తు మధ్య ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ సిబ్బంది కూడా ఆహర్నిశలు శ్రమిస్తూ వర్షం అనకుండా కూడా ఈరోజు ప్రజలందరినీ కూడా కాపాడడమే లక్ష్యంగా పోలీస్ సిబ్బంది కూడా మనకు పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అక్కడ డ్యామ్ వద్ద కానీ అదేవిధంగా ఇక్కడ గుడి వద్ద కానీ మోస్తారు వర్షం కురవడంతో సింగూరు డ్యామ్ ఎత్తడంతో ఈ రోజు ఈ భారీ వర్షంతో కూడా ఈ రోజు అమ్మవారి పాదాలను తాకుతూ గంగమ్మ తల్లి ఈ రోజు ప్రవహిస్తూ ఈ యొక్క పరిస్థితి మనకు కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు ఎదుర్కోకుండా పరిసర పల్లె గ్రామ ప్రజలందరూ కూడా ఏ ఒక్కరు కూడా వేటకు వెళ్లకుండా ఈరోజు పశు కాపరులు కానీ మత్స్యకారులు కూడా ఎలాంటి వేటకు వెళ్లకుండా నియమ నిబంధనలు పాటిస్తూ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా ఉన్నత పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా మండల స్థాయి అధికారులు, నాయకులందరూ కూడా ప్రజలను కోరడం జరుగుతుంది. మరొక రెండు రోజులు కురుస్తున్నటువంటి మోస్తారు భారీ వర్షాలు ఉండడంతో ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్పేసి ఉన్నత అధికారులు తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ శివకుమార్తో సందీప్, మెదక్.